Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఆయన జన్మించక ముందే ఆయన జన్మిస్తాడు, ఆయన ఎందుకోసం వస్తాడో, ఎలా జీవిస్తాడో, ఎలా పుడతాడో, ఎలా మరణిస్తాడో, ఆయన ఏం చేస్తాడో అనేది బైబిల్ గ్రంథంలోని పాత నిబంధన గ్రంథంలో ప్రవచనాలుగా వ్రాయబడ్డాయి. అనేక భక్తుల ద్వారా, అనేక ప్రవక్తల ద్వారా, అనేకమైన దేవుణ్ణి అనుసరించిన భక్తుల ద్వారా ప్రవచనాత్మకంగా పాత నిబంధన గ్రంథాల్లో వ్రాయబడి ఉన్నాయి. ఆ ప్రవచనాలు నెరవేర్పే యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టడం. దేవాతి దేవుడిగా పరలోకంలో సింహాసనాన్ని అధిష్ఠించిన దేవుడు, భోగభాగ్యాలతో తొలతూగుతున్న దేవుడు మనుషులను రక్షించటానికి, పాపములో శాపములో మగ్గిపోతున్న మనుషులను రక్షించటానికి, తిరిగి తండ్రితో సమాధానాన్ని అందించటానికే యేసు ప్రభువారు ఈ లోకంలో మనుజావతారుడిగా పుట్టాడు. మట్టి మనుషులను మహిమలోకి తీసుకువెళ్లేందుకే ఈ లోకంలో యేసు ప్రభువారు మనిషిగా పుట్టారు. ఆయన మనిషిగా ఎందుకు పుట్టారంటే, ఈ సృష్టిలో సృష్టి అంతట్లో మనిషిని దేవుడు ఎక్కువగా ప్రేమించారు. తన పోలిక ద్వారా మనుషులను సృజించుకున్నాడు కాబట్టి మనిషిని ఎక్కువగా ఇష్టపడ్డారు. మనిషి అలా ఆ దేవుడికి దూరం అయిపోతున్నప్పుడు, దేవుడికి పాపము ద్వారా దూరం అయిపోతున్నప్పుడు ఆ పాపాన్ని హరించడానికి యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు. అదే క్రిస్మస్. అయితే పాత నిబంధన గ్రంథంలో యెషయా గ్రంథం పదకొండో అధ్యాయంలో యెషయి మొద్దు నుండి చిగురు పుట్టును అనే ఒక ప్రవచనం ఉంది. యెషయా గ్రంథం పదకొండో వచనం పదకొండో అధ్యాయము ఒకటో వచనంలో యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, దాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెష ఈ ఈ మాట యేసుక్రీస్తు ప్రభువారిలో నెరవేరింది. యెషయి అంటే యెషయా గ్రంథం రాసిన యెషయా కాదు, యెషయి అంటే దావీదు మహారాజు ఉన్నారు కదా, దావీదు మహారాజు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తండ్రి గారు గొర్రెల ఆయన బెత్లెహేములో ఉండేవారు. వాళ్ళ గొర్రెలు కాచుకుంటూ వాళ్ళ జీవితం జీవిస్తూ ఉండేవారు. ఆయనకి కొడుకులు ఉండేవారు. కొంతమంది ఆర్మీలో, సౌలు సైన్యంలో ఉండేవాళ్ళు. దావీదు చిన్న కుమారుడు. ఈ ఈ వీళ్ళ తండ్రి గారే యెషయా. ఈ యెషయి యెషయి మొద్దు నుండి చిగురు పుట్టినంటే యెషయి అనే వారి వంశము దావీదు వంశం, అంటే యూదా గోత్రపు వంశం. యూదా గోత్రపు వంశంలో దావీదు కుమారుడిగా యేసు పడతాడు. అంటే ఇప్పుడు యెషయి మొద్దు నుంచి అంటే యెషయి నుంచి దావీదు వచ్చాడు. దావీదు వంశం నుంచి లేకపోతే దావీదు గోత్రం నుంచి యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టారు. అందుకే కదా ఈ యోసేపు మరియమ్మలు మరియమ్మ ప్రసవ గడియలు దగ్గర పడినప్పుడు జనాభా లెక్కల కోసం బెత్లెహేము పురములోకి దావీదు వంశమైన యోసేపు గారు మరియమ్మ గారు అక్కడికి వచ్చి యేసు ప్రభువారిని అక్కడ కంటారు. సో ఇప్పుడు యెషయి మొద్దు నుంచి చిగురు పుట్టినంటే దావీదు వంశంలో నుంచి యేసు ప్రభువారు వస్తారు అని అర్థం. యెషయి మొద్దు అంటే ఏంటంటే అప్పటి వరకు ఇశ్రాయేలు ప్రజలు కానీ ప్రపంచ ప్రజలు కానీ ఎటువంటి ఆదరణ లేకుండా జీవిస్తున్నారు. పాపములో శాపములో జీవిస్తూ అపవాది కోరల్లో ఎండిపోయిన వ్యక్తులుగా, అంటే జీవిస్తున్నామే కానీ జీవోత్సవంలో బ్రతుకుతున్నారు. ఒక చిగురు లేకుండా, ఒక పచ్చదనం లేకుండా, ఒక ఆధ్యాత్మిక చింతనతో దేవుణ్ణి ఎదుర్కోవాలనే ఇది లేకుండా, అంటే ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ దేవుణ్ణి తెలుసుకోలేక, దేవుణ్ణి కలుసుకోలేకపోతున్నారు చాలామంది ప్రజలు. అంటే ఒక మోడు బారిన, మొద్దు బారిన, లేకపోతే ఎండిపోయిన స్థితిలో ప్రజలు ఉంటున్నప్పుడు ఆ ఎండిపోయిన స్థితిలో, ఆ మొద్దు బారిపోయిన స్థితిలో యేసు ప్రభువారు పుట్టి తిరిగి జీవాన్ని, పునరుజ్జీవాన్ని అందించడానికే యేసు ప్రభువారు ఈ లోకంలో పుడతాడు. అంతకు ముందున్న ఆ పాత స్థితిని, ప్రాచీన స్థితిని తిరిగి నవీనపరచడానికి యేసు ప్రభువారు ఈ లోకంలో పుడతారు. ఆ చిగురుగా పుట్టి అంకురముగా ఎదిగి ఇశ్రాయేలు ప్రజలకే కాదు ప్రపంచ మానవాళికి ఒక రక్షణ అందించి పరలోకంలో తండ్రికి జత చేసిన గొప్ప యోధుడు, పోరాట యోధుడు, రక్షణకర్త, రక్షణను తీసుకొచ్చిన ఒక రాయబారి ఆయనే యేసు ప్రభువారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మగ్గిపోయారు. వాళ్ళ ఏడుపులు, వాళ్ళ మూలుగులు విన్న దేవుడు ఎక్కడో మిద్యాను అరణ్యంలో గొర్రెలు కాచుకుంటున్న మోషే గారిని ఇస్రా ఐగుప్తు దేశానికి పంపించి అక్కడి నుంచి ఇశ్రాయేలు ప్రజలను, కొన్ని లక్షల మంది ప్రజలను వారి పితరులకైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసిన వాగ్దాన భూమి అయిన కనానుకు తీసుకొస్తే క్రమంలో వాళ్ళు తీసుకువస్తున్నారు. కొన్ని లక్షల మంది ప్రజలు నడుస్తూ ఉన్నారు. ఎర్ర సముద్రం దాటారు. ఎర్ర సముద్రం దాటిన తర్వాత వారికి దాహమైంది. అరణ్యంలో ప్రయాణం చేస్తున్నారు. ఇంకా వారు టార్గెట్ రీచ్ కాలేదు. ఈ క్రమంలో వారికి దాహం అయిపోయింది. దాహం వేస్తే అరణ్యంలో ఎక్కడా నీరు లేదు. ఒక చోట మారా అనే ప్రదేశానికి వాళ్ళు చేరుకోగానే ఆ మారా దగ్గర నీళ్ళైతే ఉన్నాయి కానీ అవి చేదుగా ఉన్నాయి. వాళ్ళు తాగలేని స్థితిలోకి వెళ్ళిపోయారు. వాళ్ళు తాగుదామని దోసిల్లోకి తీసుకొని తాగుతున్నప్పుడు చేదుగా ఉన్నవి తాగలేకపోయారు. తాగలేకపోయినప్పుడు చాలా మంది మోషేను గునుగుతారు, ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి నీళ్లు లేకుండా చంపడానికి తీసుకొచ్చావా, ఏంటి పరిస్థితి, మా పిల్లలు మా ఉన్న పశువులు కూడా నీళ్ళు లేక చచ్చిపోతున్నాయి, ఏంటి పరిస్థితి అని మోషేను సనిగినప్పుడు, మోషేను వాళ్ళు ఒక రకంగా దూషించినప్పుడు మోషే దేవుడికి మొర పెడతాడు. మోషే ఏంటి ప్రభు అంటే, నువ్వు కంగారు పడబాకు అని చెప్పి మోషేతో, నువ్వు వెళ్ళి ఒక కొమ్మ నరికి, ఆ నరికిన కొమ్మను తీసుకొచ్చి ఆ చేదు జలము అయిన ఆ కుంటలో లేకపోతే ఆ చెరువులో, ఆ సరస్సులో వెయ్యి అని చెప్పగానే మోషే అలాగ వెళ్ళి ఆ ఒక ఒక ఆ కొమ్మను నరికి అందులో వేయగానే ఆ నీళ్లు ఏదైతే చేదు జలముగా ఉన్న ఆ నీళ్ళన్నీ మధురముగా మారిపోతాయి, మధురంగా మారిపోతాయి. అప్పుడు వాళ్ళు దాహార్తిని తీర్చుకుంటారు. చక్కగా వాళ్ళు వారు వారి పిల్లలు వాళ్ళ పశువులు దాహార్తిని తీసుకొని మళ్ళీ ముందుకు వెళ్తారు. ఆ చేదైన జలము ఆ నరికిన కొమ్మను వేయగానే మధురం జలముగా మారుతుంది. ఇప్పుడు ఈ లోకంలో యేసు ప్రభు వారు కూడా జీవజలముగా వచ్చారు. ఎందుకో తెలుసా? ప్రపంచం అంతా, ప్రపంచ మానవాళి అంతా పాపముతో, శాపముతో, అపవాది కోరల్లో చేదైన వ్యక్తులుగా, చీకటైన వ్యక్తులుగా జీవిస్తూ ఉన్నారు. ఆ చేదైన మారా లాంటి జలముగా జీవిస్తున్నారు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఆ ఇరివి ఇరవబడిన కొమ్మగా ఈ లోకంలోకి వచ్చి ఈ చేదైన జలమునను మధురంగా మార్చడానికే యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టునన్నట్టుగా ఈ లోకంలోకి వచ్చి మనందరి జీవితాలను చేదైన లోకపరమైన పాపపరమైన జీవితాన్ని మార్చి మధురంగా మార్చగలిగాడు. ఆనాడు మోషే విరిచిన కొమ్మ ఎవరో కాదు, యేసు ప్రభువారే. యేసు ప్రభువారే తన తండ్రి చిత్తము చేత ఈ లోకంలోకి వచ్చి విరువబడి మనందరికీ మధుర జలములను అందించాడు. క్రిస్మస్ అంటే ఆ చేదైన బ్రతుకులో, లేకపోతే లోకానుసారమైన బ్రతుకులు, చీకటైన బ్రతుకులో బ్రతుకుతున్న వారికి వెలుగును, మధురాన్ని అందించే జీవితం. యెషయా మొద్దు నుంచి చిగురు పుట్టును అంటే అప్పటి వరకు లోకంలో మగ్గిపోతున్న, అణగారిపోతున్న, మోడుబారిపోతున్న, లేకపోతే మొద్దుబారిపోయిన జీవితాల్ని చిగురు జీవింపచేయటం. అప్పటి వరకు చేదైన బ్రతుకులు, పాపమైన బ్రతుకులో ఉన్న వారిని తిరిగి మధురంగా మార్చటం. అప్పటి వరకు చీకటిలో మగ్గుతున్న వారికి వేకువ చుక్క వలె వెలుగునివ్వడానికే యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చారు. తను ఏర్పరచుకున్న లేకపోతే తను నిర్మించుకున్న ప్రజలు కట్టుదప్పిపోయినప్పుడు, చీకట్లో వెళ్ళిపోయినప్పుడు, చేదుగా వెళ్ళిపోయినప్పుడు, మోడుబారిపోయి మొద్దుబారిపోయి లోకానుసారంగా జీవిస్తున్నప్పుడు వారికి నూతనమైన జీవితాన్ని, నవనూతనమైన జీవితాన్ని అందించడానికి దేవాతి దేవుడు తనను తాను తగ్గించుకొని రిక్తుడిగా, దీనుడిగా, ఏమీ లేనివాడిగా ఈ లోకంలో పుట్టారు. తను విరవబడటం వల్ల మనకు మధురం వచ్చింది. ఆయన జీవ జలపు ఊట ద్వారా మనందరము రక్షణ పొందుకొని పవిత్రపరచబడుతున్నాం. మరి ఆ పవిత్రతను పొందుకున్నావా? ఇంకా నువ్వు ఆ చేదులోనే జీవిస్తున్నావా? ఇంకా ఆ చీకట్లోనే ఉన్నావా? ఇంకా ఆ మోడు బారిపోయిన, మొద్దు బారిపోయిన జీవితంలోనే ఉంటున్నావా? ఒకవేళ నీ స్థితి ఈరోజు మోడు బారిపోయి ఉండవచ్చు. నీ కుటుంబ సమస్యల వల్ల, నీ ఆర్థిక సమస్యల వల్ల, నీ అనారోగ్య సమస్యల వల్ల, నీ బంధువుల వల్ల నీ మోడు బారిపోయిన స్థితిలో ఉండవచ్చు. చేదైన బ్రతుకులో ఉండవచ్చు. నీ జీవితాన్ని చీకటి అలుముకున్నట్టుగా అనిపించవచ్చు. యేసు ప్రభువారు ఈ లోకంలో పుట్టిందే నీ చీకటిని వెలుగుగా మార్చడానికి, నీ చేదును మధురంగా మార్చడానికి, నీ మోడు బారిపోయిన మొద్దు బారిపోయిన జీవితాన్ని చిగిరి జీవింపజేయటానికి, తిరిగి జీవింపజేసి తన అంకురముతో నిన్ను వృక్షముగా మార్చి నిన్ను ఆశీర్వదించడానికి పుట్టాడు.
ఈ క్రిస్మస్ దినాల్లో ఆయన్ని చేరుకుంటావా? ఆయన్ని కోరుకుంటావా? తప్పకుండా నీ చేదైన జీవితాన్ని మధురంగా మారుస్తాడు. నీ చీకటి జీవితాన్ని వెలుగుగా మారుస్తారు. నీ బోడు బారిపోయిన జీవితాన్ని తిరిగి జీవింపజేస్తాడు. అట్టి ధన్యత మనందరికీ దేవుడు అందించునుగాక. మీ అందరికీ క్రిస్మస్ శుభములు. Thank you, thanks for watching.